ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చదువుకుందాం. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు. పరిశుద్ధాత్మ వాగ్దానము ఈరోజు మనందరితో మాట్లాడుతున్నాడు. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క శిష్యులతోనూ అలాగనే అక్కడున్న జనసమూహముతో మాట్లాడుతున్న సందర్భం. ఈరోజు మనందరితో ఈ వాగ్దానాన్ని ఎంతమంది వింటున్నారో, ఎంతమంది చూస్తున్నారో, మనందరితో ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడే మాట, మీరు నా స్నేహితులు. ప్రభునందు ప్రియులారా, మనం గమనించినట్లయితే యేసు ప్రభువారు ఆ రోజు అంటున్న మాట మీరు నా స్నేహితులు అంటున్నారు. స్నేహితులు అనేవారిని మనం ఎవరిని అంటాం అని ఆలోచన చేస్తే, ఒక ఇద్దరు వ్యక్తులు ఎప్పుడైతే వారి జీవితంలో మరి వారు ఎప్పుడు కలుసుకొని కొన్ని చక్కటి విషయాలు వాళ్ళు మాట్లాడుకుంటారో, వాళ్ళిద్దరిని మనం చూసినప్పుడు అనిపిస్తుంది వీళ్ళు మంచి స్నేహితులు అనిపిస్తూ ఉంటుంది. అలాగనే బైబిల్ గ్రంథంలో అబ్రహాము అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అబ్రహాము గురించి బైబిల్ సెలవిస్తూ ఉంది, అబ్రహాము దేవుణ్ణి స్నేహితుడిగా చేసుకున్నాడు. మీరు చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎలా అబ్రహాముని స్నేహితుడిగా అంగీకరించాడు అనంటే బైబిల్ ఈ విధంగా సెలవిస్తూ ఉంది. అబ్రహాముని దేవుడు పిలిచినప్పుడు బైబిల్ చెప్తుంది, ఇదే అబ్రహామును దేవుడు అంటున్నాడు, నీవు నా ఆజ్ఞల్ని, నా కట్టడలను, లేకపోతే నా మాటల్ని నువ్వు గైకొనాలి అన్నాడు. అబ్రహాము కూడా ఏం చేశాడు అని ఆలోచన చేస్తే, ఇవి గైకొనటమే కాకుండా తను తన ఇంటి వారందరూ కూడా దేవుని ఆజ్ఞల్ని, కట్టడలను, దేవుని మాటల్ని వారు కూడా గైకొన్నట్లుగా మనం చూస్తున్నాం. ఆది కాండములో మనం 18వ అధ్యాయము 19వ వచనంలో ఈ విధంగా ఒక వాక్యం రాయబడింది. ఎట్లనగా యెహోవా అబ్రహామును గురించి చెప్పినది అతనికి కలగజేయనట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గములు గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతన్ని ఎరిగి ఉన్నాను అన్నాడు. మీరు గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహామే గైకొనకుండా అబ్రహాము కుటుంబము కూడా దేవుని ఆజ్ఞలను, దేవుని మార్గాల్ని వాళ్ళు గైకొన్నారు, దేవుని మాటలను వాళ్ళు గైకొన్నారు. అందుకనే దేవుడు అబ్రహామును ఎందుకు స్నేహితుడిగా చేసుకున్నాడనంటే ఆయన ఆజ్ఞలను, ఆయన మాటలను గైకొన్నాడు. అలాగనే చూస్తే మనల్ని ఎప్పుడు దేవుడు స్నేహితుడిగా చేసుకుంటాడు? ఇక్కడ యోహాను సువార్త మన చదవబడిన వాక్యములో, మీరు నా ఆజ్ఞలు గైకొంటే మీరు నాకు స్నేహితులైందురని ప్రభువారు చెప్పారు కదా. నిజంగా మన జీవితంలో కూడా దేవుడు అలా స్నేహితులుగా చేసుకుంటాడు. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీవు, నీవు దేవుడు, అన్నిటికంటే ముఖ్యముగా నీవు దేవుడు, దేవుడు నీకు మంచి సహవాసం ఉండాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, అది స్నేహభావం, ఆ యొక్క సహవాసం. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఒక మాట చెప్పాలంటే నా జీవితంలో నేను మొట్టమొదటిగా నాస్తికుడిగా ఉండేవాడిని. ఏ దేవుణ్ణి నేను మొక్కేవాడిని కాదు. కానీ నా జీవితంలో యేసు ప్రభువుని గురించి తెలుసుకున్నాక నా హృదయాన్ని, నా జీవితాన్ని యేసుక్రీస్తుకి ఇచ్చాను. ఆ తర్వాత నేటికి కొన్ని సంవత్సరాల నుంచి దేవునితో నేను, నాతో దేవుడు, ఆ స్నేహ బంధాన్ని నిజంగా నేను చాలా ధన్యునిగా భావిస్తున్నాను. ఈరోజు నీవు కూడా దేవుడు అంటున్నాడు, ఈరోజు నిన్ను స్నేహభావంగా చేసుకోవాలనుకుంటున్నాడు. కాబట్టి ఈరోజు ఈ మాటలు, ఈ సందేశాన్ని వింటున్న మన జీవితంలో ప్రియులారా, మనం కూడా దేవుని దగ్గర శ్రేష్టమైనటువంటి సమాధానాన్ని, ఆరోగ్యాన్ని, దేవుడే మనతో ఉంటే ఒక స్నేహితుడి కష్టం వస్తే ఇంకో స్నేహితుడు ఎలా తీరుస్తాడో దేవుడు మన పక్క నుండి ప్రతి కార్యాన్ని సఫలపరచగలడు. దేవుడు ఈరోజు అంటున్నాడు, ఆయనే మీకు స్నేహితుడిగా ఉండబోతున్నాడు. మీ జీవితంలో అనేక కార్యాలు జరగబోతున్నాయి. ప్రార్థన. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈ దినము మీరు నాయన, మీరు నా స్నేహితులు అనే మాట అన్నారు. కాబట్టి ఎంతమంది ఈరోజు నాయన నిన్ను తెలుసుకొని రక్షకుడిగా అంగీకరించి నీ మార్గములో నాయన ఎలాగైతే అబ్రహాము గైకొన్నాడో, తన ఇంటి వారందరినీ అలాగ నడిపించాడో, దేవుని స్నేహితుడిగా అబ్రహాము ఎలా మార్చబడ్డాడో, మా నాయన యేసుక్రీస్తు శిష్యులు ఎలాగా దేవుని స్నేహితులుగా మార్చబడ్డారో, అలాగనే మా జీవితంలో కూడా నువ్వు స్నేహితుడిగా ఉంటే మా ప్రతి అవసరత తీర్చబడుతుంది. స్నేహితులిద్దరూ కలుసుకుంటారు. మీరు మేము ప్రార్థనలోనూ సన్నిధిలోనూ అనేక విధాలుగా మేము కలుసుకోగలం. మా మంచి స్నేహితుడు నీవయ్యా. ఈరోజు ఎంతమంది ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకున్నారో వారందరి జీవితంలో గొప్ప కార్యాలు జరుగునుగాక. బర్త్డే జరుపుకున్న ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించండి, దయని కిరీటాన్ని ఇవ్వండి. అలాగనే వివాహ దినాన్ని జరుపుకున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.